హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఈరోజు వీడియో వచ్చేసి బనానా చిప్స్ తయారీ విధానాన్ని చూద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, ఎలా ప్రిపేర్ చేయాలో. చిప్స్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా కూడా వస్తాయి ఈ చిప్స్. షాప్స్లో బయట కొంటాం కదా, అలాగనే ఉంటాయి ఇవి. వీటి కోసం ఫస్ట్ మనము పచ్చిగా ఉన్నటువంటి అరటికాయలనే తీసుకోవాలి. మెత్తగా ఉండకూడదు, పచ్చిగా ఉండాలి. ఇలా గ్రీన్గా ఉండేది తీసుకొని ఒక పీలర్తో మొత్తం మనము ఫస్ట్ పీల్ చేసేసి ఇక ఉప్పు వేసేసి మనము వాటర్లోకి పీల్ తీసేసాం కదా, ఆ అరటికాయల్ని అందులోకి వేసేసుకోవాలి. ఇలా అన్నీ మనం ఎన్ని చేయాలో అన్నీ ఇలా పీలర్తో అయినా చేయొచ్చు, లేదంటే ఇలా చాక్ తీసుకొని మనం ఇలా ఘాటు పెట్టేసి చాకుతో అయినా కూడా పీల్ మొత్తం తీసేయచ్చు. మనకి ఏది ఈజీగా ఉంటుందో దాంతో మనము చేసుకోవచ్చు. కానీ పీలర్తో అయితేనే త్వరగా అయిపోతుంది, ఈజీగా కూడా వస్తుంది, మనకు షేప్ కూడా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. అందుకే పీలర్తో చేయడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఇవి బనానా చిప్స్. చాలా సింపుల్, ఇన్నాళ్ళు మనకు తెలియక కష్టం అనుకుంటాము. ఇంట్లోనే ఈజీగా చేసుకొని పిల్లలకు మనం స్నాక్స్గా పెట్టేయచ్చు. సాల్ట్ వాటర్లో అరటికాయలు వేయడం వల్ల వాటి రంగు మారకుండా ఉంటుంది. అందుకోసమే మనం అరటికాయలు సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇంకా ఒక పక్క ఆయిల్ కూడా మనము హీట్ చేసుకుందాము. ఆయిల్ కాగుతుంటుంది. ఈలోగా మనము ఒక బౌల్ తీసుకొని ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ వచ్చేసి పసుపు వేసేసి, ఒక గ్లాస్ చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసేసి బాగా కలిపేసి వీటిని పక్కన పెట్టేద్దాము. ఇంకా ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు మనము బనానా చిప్స్ చేసుకోవడానికి ఒక స్లైసర్ తీసుకొని అందులోనే మనము ఇప్పుడు ఆయిల్ అనేది దానికి పట్టించాలి. ఎందుకంటే అరటికాయ అనేది జిగురు జిగురుగా ఉంటుంది కదా, అంటుకోకుండా ఈజీగానే అది నూనెలోకి జారుతాయి. అందుకోసమే అలా చేయాలి. నా దగ్గర స్లైసర్ చాలా చిన్నగా ఉంది, మీరు పెద్ద స్లైసర్లో చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి చిప్స్. ఇలా అన్నీ కూడా మనము కాగుతున్న ఆయిల్ పైన పెట్టేసి మనము స్లైసర్ పెట్టి అన్నీ ఒకేసారి తురిమేయాలి. ఎంత మనకు ఆయిల్ ఉందో దానికి తగినంత వేసుకొని మనము చేసేసుకోవాలి. మనము కట్ చేసి చేసామంటే ముద్దలు ముద్దలుగా వస్తుంది. అందుకే ఆయిల్ పైననే మనం పెట్టేసి కడాయి పైనే స్లైసర్ని మనము చేసుకోవాలి. ఇలా చూడండి, ఫస్ట్ మనం కొంచెము ఫ్లేమ్ తగ్గించుకోవాలా హీట్ అయినాక. మళ్ళీ అన్ని చిప్స్ అన్నీ మనం తురిమేశాక ఇప్పుడు ఆయిల్ని వచ్చేసి కొంచెము హై ఫ్లేమ్లో పెట్టేసి మనము ఉప్పు పసుపు కలిపినాము కదా, ఆ వాటర్ కూడా ఒక స్పూన్ అంతా మనము బాగా హై ఫ్లేమ్లో ఉన్నప్పుడే మనం వేసుకోవాలన్నమాట. ఇలా వేయడం వల్ల ఉప్పు అనేది బాగా పట్టుకుంటుంది చిప్స్కి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి సప్పగా లేకుండా. అలాగే పసుపు కూడా కలర్ బాగుంటుంది. ఇంక ఇలాగే అన్నిటినీ మనము చిప్స్ని ఇలాగే తురిమేసుకోవాలి స్లైసర్ పెట్టేసి. చూడండి, ఆయిల్ అనేది ప్రతిసారి మనం అలా అప్లై చేయాలి. ఇలాగే అన్నిటినీ చిప్స్ని ఇలా తురిమేసుకోవాలి. చేతులకు కూడా ఆయిల్ అనేది స్టార్టింగ్లోనే అప్లై చేసేసుకోండి.
సౌండ్ విన్నారు కదండి, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి బనానా చిప్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. హాస్టల్లో ఉన్న పిల్లలకైనా ఇలా చేసి పంపించచ్చు, ఇంట్లో అయినా మనము పిల్లలకి ఇలా చేసి పెట్టచ్చు.